ఇరవై ఒక్క పాయింట్ సున్నా రెండు కోట్లతో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపల్ బడ్జెట్ను పాలకవర్గం ఆమోదించింది. జనవరి ఇరవై ఐదవ తేదీ మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర బడ్జెట్ సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ పి భవానీ ప్రసాద్ నిర్వహణలో రెండు కోట్ల ఎనభై మూడు లక్షల అరవై ఐదు వేల అరవై మూడు రూపాయల ప్రారంభ నిల్వతో బడ్జెట్ సమావేశాన్ని ప్రారంభించారు. అలాగే మున్సిపాలిటీలో గృహ వినియోగ అవసరాల కొరకు బోరు బావులపై వసూలు చేస్తున్న పదిహేను వేల రూపాయల పన్నును రద్దు చేయాలని పలువురు కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మికి విన్నవించారు. దీనిపై స్పందించిన ఆమె గృహ వినియోగ అవసరాల కొరకు ఏర్పాటు చేసే బోరు బావులపై పన్ను రద్దు చేయాలని కమిషనర్ టి భవానీ ప్రసాద్కు సూచించారు. దీనిపై కమిషనర్ భవానీ ప్రసాద్ మాట్లాడుతూ పట్టణంలో వాల్టా చట్టానికి వ్యతిరేకంగా విచ్చలవిడిగా బోరు బావులు వేయకుండా నియంత్రించేందుకు కలెక్టర్ ఆదేశాల మేరకు పన్ను వసూలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో మున్సిపాలిటీ నుండి సరఫరా చేసే కుళాయిల సంఖ్య పెరుగుతుందని తెలిపారు. అయితే ఈ విధానాన్ని పలువురు కౌన్సిలర్లు వ్యతిరేకించారు. బోరు బావుల ఏర్పాటుపై పన్ను రద్దు చేయాలని పాలకవర్గ తీర్మానాన్ని జిల్లా కలెక్టర్కు సిఫార్సు చేయాలని కమిషనర్ భవానీ ప్రసాద్కి విన్నవించారు.
అదే పదిహేను వేలు వసూలు చేస్తున్నామని అంటున్నారండి ప్రజలు, దానివల్ల ఇబ్బంది అవుతుంది.
మొత్తానికి తీసేస్తే మనకు ఆదాయం ఉండదండి. అంటే విచ్చలవిడితనంగా బోర్లు పెరిగినట్టయితే ఈ నెల పది లక్షల ఆదాయం, ఈ సంవత్సరం పది లక్షల ఆదాయం వచ్చింది బోర్ల ద్వారా. అంటే బోర్లు మనం ఏంటంటే మేడం, బోర్లు ఎక్కువ ఎంకరేజ్ చేస్తే గ్రౌండ్ వాటర్ పడిపోతుంది. గ్రౌండ్ వాటర్ పడిపోయిన తర్వాత మనం మున్సిపల్ మోటార్ల ద్వారా నీళ్లు సప్లై చేయడానికి కూడా మనకి ఇబ్బంది వస్తుంది. సో దాన్ని అరికట్టడానికి ఏంటంటే ఈ వాళ్ళు బోర్లు కాకుండా మన మున్సిపల్ ట్యాప్ కనెక్షన్స్ ఐదు వేలకి దాన్ని ఎంకరేజ్ చేయడానికి ఇది పెట్టాల్సి వచ్చింది. ఇది ఏం చేయాలన్నా మళ్ళీ కలెక్టర్ గారి త్రూనే జరగాలండి.
నాదే ఎగ్జాంపుల్ చెప్తాను. మా పదిహేనో వార్డులో పైప్ లైన్
కొంచెం వెనకకెళ్ళండి.
పైప్ లైన్ పోతే పైప్ లైన్ కట్ అయిపోతే దాన్ని డైవర్షన్ చేశారు మా వైస్ చైర్మన్ గారు చేశారు. చేసిన తర్వాత ఇప్పటికి ఎంతకాలం అయిందో ఏ గారిని అడగండి, ఇప్పుడు మా ఇంటికి వాటర్ రావట్లే, ఇప్పుడు వాటర్ రావట్లేదు స్టిల్. కానీ నేను నీటి పన్ను కట్టేస్తున్నాను. మరి నాలంటే బోర్ లేకపోతే ఏం చేస్తానండి? బోర్ కంపల్సరీ కదా. మన మున్సిపాలిటీ వాటర్ మీద ఉండేవాళ్ళు ఎవరు తక్కువ అండి, అది ఎవరు ఉంటారు స్లమ్ ఏరియాలో పాపం అంటారు కాబట్టి వాళ్ళు సప్లై చేయండి టైం టు టైం. మాలాంటి వాళ్ళు బోర్ వేసుకున్నాం అనుకోండి, మేము మున్సిపాలిటీ వాటర్ అడగం.
ఎందుకంటే ఇల్లు కట్టని చూసుకోవచ్చు, పద్నాలుగు మంది కుటుంబ సభ్యులు మేము. ఈ మున్సిపాలిటీ ఎప్పుడు వదులుతారో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎంత వస్తుందో తెలియదు, ఏం తెలియదు. కాబట్టి దయ ఉంచి ఆ బోరు మీద మీరు తీసేస్తారని మాకు హామీ ఇచ్చారు.
జంగారెడ్డి మున్సిపాలిటీకి అందరికీ మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి మన దగ్గర లేదు. లేదు కాబట్టి ప్రతి ఒక్కరు బోరుకి వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పడతాం కష్టం. కాబట్టి నిజంగా మనం మంచినీళ్ళు ఇచ్చిన రోజుని ఎవరికైతే మనం మంచినీళ్ళు ఇవ్వగలుగుతామో ఆ రోజు బోరుకి పన్ను ఇరవై వేలు పాతికలేయండి. మనం మంచినీళ్ళు ఇవ్వకాడు బోరు వేసుకోవద్దు అనేది ధర్మం కాదు. మీరు రూలింగ్ ఇవ్వండి, ఏకగ్రీవం కౌన్సిల్ తీర్మానం చేస్తే అదే విషయాన్ని కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ చేసి తీసేస్తారు. Commissioner council is supreme, council agenda అదే జరుగుతుంది. మనం నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి వాడు బోరుకి వెళ్ళి చేసుకున్నారు. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఆ పదిహేను వేల గురించి మా ప్రభుత్వం కానీ జంగారెడ్డి ప్రజలు కానీ చాలా న్యూసెన్స్ చెప్పుకున్నారు. అది చాలా ఇబ్బందిగా ఉంది ప్రజాప్రతినిధులు అందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఇంకో విషయం, మీరు లెటర్ రాసి వాటర్ యాక్ట్ ప్రకారం కలెక్టర్ గారు రాయబట్టే ఈ వాటర్ యాక్ట్ వచ్చింది, ఇది చట్ట ప్రకారం జరుగుతుంది. దీన్ని మీరు ఈ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది అని పెట్టండి. కలెక్టర్ గారి నుంచి మీరు సమాధానం వచ్చాక అప్పుడు మనం కూడా మెషిన్ ఎదురు కానీ కౌన్సిల్ ఎట్టి పరిస్థితులు నేను ఒప్పుకోవట్లేదు.
పట్టణంలో బాగా వెనకబడి, అంటే ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి పన్ను బకాయిల్ని చాలా చక్కగా కోఆర్డినేషన్ చేసి మున్సిపాలిటీకి ఆదాయం తీసుకురావడానికి భవానీ ప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మా కౌన్సిల్ తరపు తరపు నుంచి, అలాగే చైర్మన్ గారి అనుమతితోటి.
కమిషనర్ గారు, లాస్ట్ టైం మున్సిపాలిటీ మనం పన్నులు కట్టేటప్పుడు.
అలాగే ప్రతిపక్ష పార్టీ టీడీపీ కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు మాట్లాడుతూ మున్సిపల్ బడ్జెట్ను పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు సాధారణ నిధుల వినియోగంతో మాత్రమే రూపొందించడం అసంతృప్తికరంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిధుల ప్రస్తావన లేకుండా బడ్జెట్ రూపొందించడం అభివృద్ధికి దోహదపడదని అసహనం వ్యక్తం చేశారు.